అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
భరద్వాజ్ గారు నమస్తే అండి.
నమస్తే
సార్, ముఖ్యంగా సినిమాలపై రివ్యూస్ ఇచ్చే వాళ్ళ మీద సినిమా ఇండస్ట్రీ పెద్దలైతే మండిపడుతున్న పరిస్థితి, రివ్యూస్ ఎఫెక్ట్ అయితే కనుక సినిమాలపై పడుతుంది అంటున్నారు, ఇది ఎంతవరకు వాస్తవం?
అంటే రివ్యూస్ వలన సినిమాలు ఇబ్బంది పడుతున్నాయనే మాట చాలా కాలంగా నడుస్తుంది. ఇది ఈరోజు కొత్తగా కాదు. ఈ మధ్యకాలంలో కొంచెం ఎక్కువైంది ఆ దాడి, గతంలో లేదు. ఇంతకుముందు కూడా బ్యాడ్ రివ్యూస్ ఉన్నాయి. బ్యాడ్ రివ్యూస్ ఉన్నా కానీ కలెక్షన్స్ బాగున్నటువంటి సినిమాలు కూడా ఉన్నాయి, రివ్యూ బాగోకపోయినా. నేను చాలా స్పష్టంగా చాలా సందర్భాల్లో చెప్పాను, ఎన్టీఆర్ సినిమాలకి కొంచెం నెగిటివ్ రివ్యూస్ ఉండేవి. అంటే ఆయన ఆ ఏజ్లో ఆ డ్యాన్స్లు ఏమిటి ఇవన్నీ రాసేవాళ్ళు. అంటే ఆ రోజున ఈ సోషల్ మీడియా లేదు కాబట్టి ఆ రాసిన రివ్యూలు చదివేవాళ్ళు, కానీ సినిమాకి వెళ్ళేవాళ్ళు. ఈ మధ్య కొంచెం డివైడ్ టాక్ వచ్చినా, నెగిటివ్ రివ్యూస్ వచ్చినా కూడా కలెక్షన్స్ బాగున్న సినిమాలు ఉన్నాయి. సరిపోదా శనివారం సినిమా కొంచెం ఆ సినిమా మీద నెగిటివ్ రివ్యూస్ వచ్చినాయి, అయినప్పటికీ సినిమాకి జనం వెళ్ళారు. కాబట్టి రివ్యూస్ చంపేస్తున్నాయి అనేది కరెక్ట్ కాదు, కానీ రివ్యూస్ అనేది ఒక కాషన్ నోటీస్ లాగా పనిచేస్తాయి అనేది వాస్తవం. ఇది ఇప్పుడు పర్టికులర్గా అంటే ఒక రకంగా ఇది మాట్లాడే స్వేచ్ఛని చంపేయటం. అంటే సినిమా చూసిన తర్వాత బయటకు వచ్చాక అభిప్రాయ ప్రకటన చేయొద్దు అంటే ఎలాగా? చేస్తే తప్పేమిటి? మీ కంటెంట్ బాగుందనుకోండి, అది ఎలాగైనా వెళ్ళిపోతుంది కదా. సినిమాలు ఇప్పుడు మొదటి రోజు జనం లేకపోయినా కానీ మౌత్ పబ్లిసిటీతో హిట్ అయినటువంటి సినిమాలు అనేకం ఉన్నాయి కదా. ముత్యాల ముగ్గు, శంకరాభరణం దగ్గర నుంచి మొదలు పెడితే అనేక సినిమాలు మౌత్ పబ్లిసిటీతో హిట్ అయిన ఉన్నాయి. ఈ మధ్య కా కూడా అంతే కదా, ఏ అంచనాలు లేకుండా రిలీజ్ అయింది ఆ సినిమా.
అవును.
మౌత్ పబ్లిసిటీతోనూ పాజిటివ్ రివ్యూస్తోనే కదా అది వెళ్ళింది జనంలోకి. అంటే సినిమా ఇక్కడ రెండూ ఉన్నాయి. వాళ్ళేమో కంటెంట్ బాగాలేకపోతే సినిమా ఆడటం లేదు అంటే ఫ్లాప్ అయిన ప్రతి సినిమాకి రీజన్స్ ఉన్నాయి, కేవలం రివ్యూస్ మాత్రమే చంపట్లేదు సినిమాని. సినిమా మీరు ప్రాపర్గా తీస్తే రివ్యూస్ హెల్ప్ అయినటువంటి సినిమాలు అనేకం ఉన్నాయి. రివ్యూస్ వద్దు అనేటువంటి రివ్యూస్ ఇవ్వకూడదు, లేదు మీరు 3 రోజులు బ్రీతింగ్ స్పేస్ ఇవ్వండి, 3 రోజుల తర్వాత రివ్యూలు ఇవ్వండి, మీరు రివ్యూలు ఇచ్చి సినిమాలను చంపేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు. అంటే మీరు ముందు మీ కంటెంట్, ఇప్పుడు ఆ మధ్య ఇండియన్ 2 సినిమా చూసాం మనం,
3 డేస్ తర్వాత అయినా సరే ఖచ్చితంగా సినిమా బాగుంటుందంటే బాగుందని చెప్తారు, లేకపోతే లేదంటే లేదని చెప్తారు, అంతే కదా.
అంతే అంతే, అంతకుమించి ఏముంటుంది
ఇప్పుడు అది కూడా నెగిటివ్ పబ్లిసిటీ అంటే అది కరెక్ట్ కాదు కదా.
అసలు? మా సినిమా గురించి ఎవరూ మాట్లాడకూడదు అంటే మీరు సినిమా కూడా చూపించకండి. ఎందుకు చూపించాలి ప్రపంచానికి? మీలో మీరు మీకు కావలసిన వాళ్ళని పిలిచి సినిమాలు వేసుకోండి.
మీరు పబ్లిక్ డొమైన్లో కంటెంట్ పెట్టినప్పుడు పబ్లిక్ రెస్పాండ్ అవుతుంది. రెండోది, ఇప్పుడు ప్రతి వ్యక్తి కూడా సోషల్ మీడియాలో ఏదో ఒక ప్లాట్ఫామ్ మీద మెంబర్గా ఉన్నాడు. సినిమా థియేటర్లో కూర్చుని తను మెంబర్గా ఉన్నటువంటి ఏదో ఒక ప్లాట్ఫామ్ మీద తన ఒపీనియన్ని పంపు చేస్తున్నాడు. బయటకు వచ్చి మైకుల ముందు మాట్లాడటం మాత్రమే కాదు, ఫోన్లో, ఫేస్బుక్లోనో ట్విట్టర్లోనో మరొక వేదిక మీదో తన అభిప్రాయాన్ని షేర్ చేస్తున్నాడు. ఇది వెంటనే వెళ్ళిపోతుంది ప్రపంచంలోకి. దాన్ని కూడా ఆపుతారా? దాన్ని కూడా ఆపగలరా? అది ఆపినప్పుడు ఇది ఆపుకోండి, అంతే తప్ప ఒపీనియన్ చెప్పడమే తప్పు అంటే ఎట్లాగా?
అదే మీరు చెప్పినట్టు మైకులు పెట్టకపోయినా ఫోన్లో డైరెక్ట్గా సెల్ఫీ వీడియోతో అక్కడ థియేటర్ ముందే చెప్పేస్తారు, దాన్ని ఆపలేం కదా.
అవునండి, అవును చెప్తారు. వాళ్ళ పర్సనల్ యూట్యూబ్ ఛానల్లో తను అప్లోడ్ చేసుకుని దాని లింక్ ఎక్కడో ఇస్తాడు ఆయన. దాన్ని ఎవరు ఆపుతారు? వాళ్ళని అరెస్ట్ చేస్తారా అక్కడ? అలా కాదు కదా. ఒపీనియన్ షేరింగ్ అనేది లేదు, ఒపీనియన్ చెప్పడం ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి సినిమాలు ఉన్నాయా లేదా అనేది చెప్పమనండి ముందు.
ఇప్పుడు తమిళ ఇండస్ట్రీ లాగే ఇప్పుడు తెలుగులో కూడా ఫస్ట్ డే రోజున రివ్యూస్ థియేటర్ ముందు చెప్పకూడదు, బ్యాన్ చేస్తామంటున్నారు. ఎలా చూడాలి మరి బ్యాన్?
బ్యాన్ అనేది ఇది కరెక్ట్ డెసిషన్ కాదండి, నిర్ణయం అంటే. అయితే ఆల్రెడీ చాలా చోట్ల జరుగుతోంది ఇది కొత్తగా. ఇప్పుడు చాలా ఏరియాల్లో సినిమా థియేటర్ దగ్గర మైకులు పెట్టడం అనేదాన్ని ఆపేయాలనే నిర్ణయం ఇప్పుడు అధికారికంగా కోలీవుడ్ నుంచి వచ్చింది. కానీ ఇంతకు ముందు కూడా ఇలాంటి నిర్ణయం ఇక్కడ జరిగింది, చాలా చోట్ల ఆపుతున్నారు కూడా.
అవును, థియేటర్ వాళ్ళే స్వచ్ఛందంగా అలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, బయట పంపించేస్తున్నారు.
ఇంతకు ముందు స్వచ్ఛందంగా బయటకు పంపించేస్తున్నారు, వద్దు అని చెప్పి, ఇక్కడ వద్దు, దయచేసి బయటకు వెళ్ళిపోండి అని. నేను అడిగే ప్రశ్న ఒకటే, ఈ మౌత్ పబ్లిసిటీ వలన హెల్ప్ అయినటువంటి సినిమాలు, తద్వారా ప్రజల్లోకి వెళ్ళిన సినిమాలు ఉన్నాయా లేదా? బ్యాడ్ అయిపోయినాయి, సినిమా ఫ్లాప్ అయిన దానికి ఖచ్చితంగా కారణాలు ఉంటాయి. కారణం లేకుండా ఏ సినిమా ఫ్లాప్ అవ్వదు. మంచి సినిమాలు ఫ్లాప్ అవ్వడం అనేది ఎప్పుడూ ఉండదండి,
అంటే రివ్యూస్ వల్లనే సినిమాలు ఆడడం ఆడకపోవడం అనేది ఉండదు.
ఉండదు.
రైట్.